ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాజీవ్ యువ వికాసం కొత్త అప్డేట్. ఈ నెల ఇరవై ఐదున సెలక్షన్ లిస్ట్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. తుది దశకు రాజీవ్ వికాస్ దరఖాస్తులు సారీ ఏదైతే వెరిఫికేషన్ ఇరవై ఐదు తేదీ నుంచి జిల్లా స్థాయి కసరత్తు, జూన్ రెండున ప్రొసీడింగ్ కాపీలు అందజేత, సివిల్ స్కోర్ దరఖాస్తులు ఆందోళన, ఉపకులాల రిజిస్ట్రేషన్ ప్రాధాన్యత. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రవేశపెట్టిన యువ వికాస్ పథకం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చకచకా సాగుతుంది. మండలాల్లో పరిశీలన ప్రక్రియ కొనసాగుతుండగా ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి జిల్లా స్థాయిలో వెరిఫికేషన్ అయితే ఉంటుంది. తర్వాత జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అర్హులను ప్రకటించనున్నారు. అయితే సివిల్ స్కోర్ ఆధారంగా లబ్ధిదారుల ఎంపిక ఉండడంతో దరఖాస్తుదారులు ఆందోళన చెందుతున్నారు. యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో రాజీవ్ యువ వికాస్ ఏదైతే పథకాన్ని శ్రీకారం చుట్టింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, క్రిస్టియన్, ఇక ఈబీసీ కులాలకు చెందిన వారికి ఈ స్కీమ్ల ద్వారా సబ్సిడీ రుణాలను అయితే అందించనుంది. గత నెల పద్నాలుగవ తేదీన దరఖాస్తులు అయితే స్వీకరించగా మండలాల వారీగా అర్హుల జాబితాను సిద్ధ సంబంధించి సివిల్ స్కోర్ను వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. లబ్ధిదారులు యాభై వేలకు మించి రుణాలు తీసుకోవాలంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం వారి సివిల్ స్కోర్ ఏ విధంగా ఉందనే విషయాన్ని పరిశీలించి దాని ఆధారంగా రుణం మంజూరు చేయనున్నారు. సివిల్ స్కోర్తో సంబంధం లేకుండా రాజీవ్ వికాసం పథకం లబ్ధిదారులకు రుణాలు అందిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన అయితే అధికారులు ఎలాంటి స్పష్టత రాకపోవడంతో దరఖాస్తుదారులు అయితే టెన్షన్ పడుతున్నారు. ఇరవై ఐదు నుంచి జిల్లా స్థాయిలో పరిశీలన, రాజీవ్ వికాస్ పథకానికి వచ్చిన దరఖాస్తులు మండల స్థాయిలో పరిశీలిస్తున్నారు. మండల స్థాయిలో స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓలు, మున్సిపాలిటీ స్పెషల్ ఆఫీసర్లు, municipal commissioner, G H M C circle special officer circle, ఉప కమిషనర్, లీడ్ బ్యాంకులు, అదేవిధంగా మేనేజరు, డిఆర్డో, పీటీ, కార్పొరేషన్ ప్రతినిధులు అయితే ఆధ్వర్యంలో పరిశీలనలు అయితే జరుగుతుంది. దరఖాస్తుదారుడు బ్యాంకు సివిల్ స్కోరు, అదేవిధంగా అర్హత సంబంధించిన అన్ని కోణాల్లో పరిశీలనలు అయితే చేస్తారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు జిల్లా కమిటీకి పంపిస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఎస్పీలు, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల అధికారులు, లీడ్ బ్యాంక్ మేనేజర్లు, ఇండస్ట్రియల్ జిఎం, అదేవిధంగా డీడీడబ్ల్యూఓ, డిఆర్డిఓ, పీడీ ఆధ్వర్యంలో చివరి దశ పరిశీలనలు అయితే చేసి జాబితాను సిద్ధం చేస్తారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజైన జూన్ రెండవ తేదీన రాజీవ్ యువ వికాస్ అర్హత సాధించిన యువతి యువకులకు రుణ మంజూరు పత్రాలకు సంబంధించి ప్రొసీడింగ్ కాపీలను కూడా అందజేస్తారన్నమాట. ఇక ఈ ఉపకులాల వారీగా రిజర్వేషన్లు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో మొత్తం అరవై ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. ఇందులో బీసీ, ఇక ఈబీసీ ఇలా కేటగిరీ వారీగా విభజించడం అయితే జరిగింది. రాజీవ్ వికాస్ పథకానికి సంబంధించి కులాల రిజిస్ట్రీ రిజర్వేషన్లు ప్రకటించనున్నారు. గ్రూప్ వన్ కేటగిరీలో వచ్చే వారిని ఆరు పాయింట్ ఆరు శాతం, గ్రూప్ టూలో కేటగిరీలో వచ్చే వారికి అరవై శాతం, ఇక గ్రూప్ త్రీలో కేటగిరీలో వచ్చే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పరిగణలోకి తీసుకుంటారనమాట. అలాగే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు శాతం, వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. మారిన ఆర్బీఐ నిబంధనలు గతంలో పేదలకు ఆయా పథకాల కింద రుణాలు అందించేవారు. అవసరమైతే సబ్సిడీకి మించి రుణాలు తీసుకుంటే షూరిటీ కింద సంతకాలు తీసుకునేవారు తప్ప సివిల్ స్కోర్ను పరిగణలోకి తీసుకునేవారు కాదు. కానీ ప్రస్తుతం ఆర్బీఐ నిబంధనల ప్రకారం యాభై వేలు రుణం కనుక దాటితే సదరు వ్యక్తి క్రెడిట్ కార్డు వివరాలు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీంతో సివిల్ స్కోర్ ఉంటేనే రుణానికి అర్హత సాధిస్తారు. ఇవే నిబంధనలు రాజీవ్ యువ వికాస్ దరఖాస్తుదారులకు వర్తించడంతో వారిలో గుబులు మొదలైంది. కొందరు లబ్ధిదారులు పాన్ కార్డులు లేకపోగా రుణాలు తీసుకొని సకాలంలో చెల్లించని వారు మరికొందరు అయితే ఉన్నారు. ఇక సివిల్ స్కోరు దరఖాస్తు చేసుకున్న వారిలో టెన్షన్ పుట్టిస్తుంది. సివిల్ స్కోర్ సంబంధం లేదని ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించిన లబ్ధిదారులు మాత్రం ఆందోళన తగ్గలేదు. బ్యాంకు లావాదేవీలు చేసే ప్రతి ఒక్కరికి కూడా సివిల్ స్కోర్ అనేది చాలా ముఖ్యం. రుణం తీసుకునే సమయంలో దీన్ని ప్రామాణికంగా పరిగణిస్తారు. సార్ వ్యక్తి అర్హతను నిర్ధారిస్తారు. బ్యాంకులో తీసుకున్న రుణం సకాలంలో చెల్లించకపోయినా, పాత బకాయిలు వన్ టైం సెటిల్మెంట్ చేసుకున్నా, ఇలా అనేక రకరకాల పద్ధతులను సివిల్ స్కోర్ ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం రాజీవ్ వికాస్ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో మెజారిటీ ప్రజలు సివిల్ స్కోర్ అర్హత సాధించే అవకాశం లేదని చర్చ అయితే జరుగుతుంది.